ఇప్పుడు వచ్చేటివన్నీ ఫెస్టివల్సే కాబట్టి ఇంట్లో గుడిలో కొబ్బరికాయలను కొడతాం కదా, వాటితో ఇలా కొబ్బరి లడ్డూలను చేయండి. జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుంటాయో అరగంటలో చేసేసుకోవచ్చు. మరి పర్ఫెక్ట్గా జ్యూసీ జ్యూసీగా ఎలా చేయాలో వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా పచ్చి కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టాలి. ఇప్పుడు గ్యాస్ పైన కడాయిలో ఒక కప్పు కొబ్బరికి సగం కప్పు బెల్లంని వేయాలి. కొన్ని నీళ్ళని వేసుకొని బెల్లం కరిగాక ఇలా వడగట్టుకోవాలి. ఏమైనా చెత్త ఉన్నా ఇసుక ఉన్నా పోతుంది. మళ్ళీ అదే కడాయిలో బెల్లం పాకంని వేసుకొని మీడియం ఫ్లేమ్ లో కలుపుకుంటూ ఉండాలి. ఈ కొబ్బరి లడ్డులకి ఇలా ముదురు తీగ పాకం రావాలి. ఇలా తీగ పాకం వచ్చాక నాలుగు స్పూన్ల నెయ్యిని, మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ ఇలాచి పొడిని వేసి అంతా బాగా కలుపుకొని మిక్సీ పట్టుకున్న ఒక కప్పు కొబ్బరి తురుమును వేసుకొని కొబ్బరి పాకంలో బాగా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ లోనే కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. నాకైతే పాకం దగ్గర పడడానికి పన్నెండు నిమిషాలు పట్టింది. ఇది రెడీ అయిందో లేదో తెలుసుకోవడానికి చూడండి, ఇలా కొంచెం మిశ్రమంని తీసుకుని ఇలా లడ్డూలాగా చుట్టారంటే లడ్డూలాగా వస్తుంది, అంటే కరెక్ట్ గా ఫ్రై అయినట్టే. ఇది ఆరాక మరి కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుని మనం చేత్తో పట్టుకునేంత వేడిగా ఉన్నప్పుడు మీకు కావాల్సినంత సైజులో లడ్డూలు చుట్టుకోవడమే. చూడండి లడ్డూలు ఎంత పర్ఫెక్ట్ గా వస్తున్నాయో. ఒకవేళ పాకం రాకన ముందే దించేశారనుకో తడి తడిగానే ఉంటుంది, లడ్డూలు చేయడం రాదు. అప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు గ్యాస్ పైన పెట్టి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక్కొక్కసారి ఎక్కువ ఫ్రై అయిపోయి డ్రైగా అయిపోతాయి పొడి పొడిగా. అప్పుడు మూడు నాలుగు స్పూన్ల నీళ్ళని వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే లడ్డూలను ఈజీగా చేసేసుకోవచ్చు. అంతే అండి. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.